రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
నమస్తే అండి. వేదిక మీద ఉన్నటువంటి అతిథులు మరియు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, నంద్యాల ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులకు కూడా నా నమస్కారాలు. నా పేరు సుబాని, మాది ప్రకాశం డిస్టిక్ సింగరాయకొండ. నేను గత 6 సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. అందులో దేశీ విత్తనాల మీద, ఈ నాటు వడ్లు మీద పనిచేస్తూ ఉన్నాను 6 సంవత్సరాల నుంచి. వీటిల్లో మాది వచ్చేసి ఫస్ట్ నుంచి కూడా మా నాన్న వ్యవసాయ కూలిగా పనిచేస్తున్నాడు. ఆయన దగ్గర నుంచి నేను ఆయన సపోర్ట్గా ఉంటూ కొంత నేను కూడా వ్యవసాయం అనేది నేను ఇంట్రెస్ట్గా నేర్చుకుంటూ వచ్చాను. దాంట్లో మా నాన్న పండించుకున్న బియ్యం తినే ఆయన మా ఇంట్లో ధాన్యం పండించుకొని బీపీలు షుగర్లు అనేవి ఎక్కువైపోయాయి. ఇది ఎందువల్ల వస్తుంది, మనం పండించుకున్న ధాన్యమే కదా, ఎందుకు వస్తుంది అనేది నేను ఆలోచన చేసి అడిగితే, మేమంతా మా నాన్నంతా కూడా కౌలు రైతు అనమాట. మా నాన్న ఏం చెప్పాడంటే, నువ్వు ఇది మనం పండించుకుంటున్నాం కదా, దీన్ని మనం ప్రకృతి విధానంలో సహజ సిద్ధంగా పండించుకుందాం, మన ఇంటి అవసరాలకైనా మనం పండించుకుందాం అని మా నాన్నగారికి చెప్పినప్పుడు, ఈ మనం కౌలు రైతులమే, మనం ఇవన్నీ పెట్టుకుంటే కుదరదు, అది ఇది అడ్డం తిరిగారనమాట. అలాంటప్పుడు నేనేం చెప్పానంటే, అలాగైతే నేనైతే కెమికల్స్ వాడను, ఈ పంచగవ్య ఇలాంటివి చేసుకుంటా అంటే, అలా చేసే పని అయితే నువ్వు సపరేట్ గా చేసుకో, నేను మాత్రం అలా చేయనని చెప్పి ఆయనతోటి విభేదించాను. తర్వాత నేను దాంట్లో విభేదించిన తర్వాత షుగర్ ఎందుకు వచ్చింది, బీపీలు ఎందుకు వచ్చినాయి, 30 సంవత్సరాల క్రితం ఏమీ లేవు కదా, ఈ రోజు ఎందుకు ఉన్నాయి ఈ రోజు అనేది కొద్దిగా ఆలోచిస్తే, ఇప్పుడు మన ముందున్నటువంటి పెద్దలు, ఇలాంటి పెద్దల దగ్గరికి వెళ్ళి, ఊళ్ళో పెద్దలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగాను అనమాట. అసలు మీరు 30 సంవత్సరాల క్రితం ఏం తిన్నారు, మీరు ఇప్పటికి కూడా గట్టిగా ఉన్నారు, మేము మీ తర్వాత వచ్చిన తరం మరీ ఇదైపోయింది, ఏం తిన్నారంటే, మేము ఆ రోజుల్లో ఎర్ర బియ్యం తిన్నాంరా, నల్ల బియ్యం తిన్నారా, అవి తిన్నాం కాబట్టి ఈ రోజు ఎంతవరకు కూడా ఉన్నాం అనేది వాళ్ళు ఒక క్లూ అనేది ఇచ్చారన్నమాట. ఇది ఎర్ర బియ్యం ఏంది, నల్ల బియ్యం ఏంది, నా కళ్ళతోటి అయితే నేను చూడలేదు. నేను నా వయసుకు వచ్చేసరికి ఈ బీపీటీ ఇవన్నీ తిని తినే వయసులో నేను ఆయనతోటి పెరుగుతూ వచ్చాను. ఇవి ఎర్ర బియ్యం ఏంది, నల్ల బియ్యం ఏంది అనేది నేను మీడియా ద్వారా కొద్దిగా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత నిజమే, నవారా అనే బియ్యం ఒకటి ఉంది, షుగర్కి నయం చేస్తుంది, బీపీలు నయం చేస్తుంది అనేది తెలుసుకున్నాము. అప్పటి నుంచి దీంట్లో పూర్తిగా ఏదైనా సరే ఆరోగ్యకరమైన ఆహారాన్నే తినాలి అనే సంకల్పంతో నేను దిగాను. గత 6 సంవత్సరాల నుంచి నేను ఆ నాటు రకాలు వరి విత్తనాలు 40 రకాలతోటి మొదలుపెట్టి ఇప్పుడు ఈ 6 సంవత్సరాల్లో 200 రకాలు వరి విత్తనాలను సేకరించగలిగాను. అలాగే ప్రస్తుతానికైతే ఈ సంవత్సరం 87 రకాల వరి విత్తనాలు పండించాను. కానీ ఈ వరి విత్తనాల్లో ఒక్కో దానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. ఇప్పుడు మనం ఈ ఈ ఈ విధానాల్లో చేసేటువంటి ఇప్పుడు మనకి దిగుబడులే కావాలి, మా నాన్నలాగా ఆలోచిస్తూ మా రైతుల్లాగా ఇప్పుడు అందరూ ఆలోచించే విధంగా దిగుబడులే కావాలి, హైబ్రిడ్లు కావాలి, బీపీటీలు తిని ఇది చేయాలనుకుంటే మైండ్ పనిచేయదు. ఫస్ట్ బీపీటీ తిన్నవాడికి మైండ్ పనిచేయదు. కళ్ళ ముందు తప్పు జరుగుతున్నా ఏం చేయలేని పరిస్థితి. ఇది తప్పు, ఈ మందు కొట్టడం తప్పు, ఇది ఆరోగ్యానికి హానికరం అని తెలిసినా కానీ తప్పదు, కొట్టాల్సింది. ఇటువంటివి చేసి ఆ దిగుబడులే లక్ష్యంగా పండించుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకొని తర్వాత ఎవరిని ఉద్ధరించడానికి ఆ విధంగా వారి అతను పండించిన ధాన్యాన్ని ఎవరికి పెడుతున్నాడు? మనం పండించుకున్న ధాన్యమే కదా మన ఇంట్లో తింటుంది, మన పిల్లలకి పెడుతుంది. మనం చెడిపోతూ 10 మందిని చెడగొడుతున్న విధానం ఏదంటే ఇప్పుడున్న వ్యవసాయ విధానం. మనం ఒక్కళ్ళమే పోకూడదు, మనం కూడా మనతో పాటు 10 మంది చెడిపోవాలన్న విధానం అనమాట. దాంట్లో నుంచి మన ఊరికైనా మనం బాగుపడాలి ఇప్పుడున్న సమాజాన్ని బట్టి. మనం ఇప్పుడు మీరు గమనించండి, 30 సంవత్సరాల క్రితం క్యాన్సర్, షుగరు క్యాన్సర్ అనేది లేదు. ఆ రోజుల్లో షుగర్ అనేది ఒకళ్ళకు ఉంటే ఆ ఇంట్లో షుగర్ ఉందంటారు, వాళ్ళ ఇంటికి పోకూడదు, వాళ్ళ ఇళ్ళ పిల్లనివ్వకూడదు అనే ఇదిగా ఉండేదన్నమాట. ఇప్పుడు అలా కాదు, ఈ బీపీటీ కల్చర్ ఎప్పుడైతే అలవాటు అయిపోయిందో సైలెంట్ గా స్ప్రెడ్ అయిపోయింది. అంటే ఒక హైబ్రిడ్ విత్తనాన్ని మనం స్ప్రెడ్ అంటే ఒక బీపీటీ అనే కాదు, NDL 7, NDL, ఈ నంద్యాల వెరైటీలు, బీపీటీ వెరైటీలు ఏవైనా సరే, డిపార్ట్మెంట్ వెరైటీ ఏదైనా సరే, జీన్ మాడిఫైయింగ్ చేసి మన రిలీజ్ అయిన వెరైటీలు ఏవైనా సరే మనకి ఇబ్బంది కలిగించే విత్తనాలు కాబట్టి మనం ఆలోచిద్దాం, ఎక్కడైనా ఆలోచిద్దాం. ఇంటి మంద కోసం మనం దేశీ విత్తనాలతోటి ఒక అరెకరంతో స్టార్ట్ చేద్దాం. మన భూమి తల్లి చాలా గొప్పది.
మనం ఏదైనా మన పనికిరాదు అని పారేసిన ప్రతి దాన్ని కూడా భూమి తల్లి సంవత్సరానికో 2 సంవత్సరాల్లో చీకిస్తుంది, అది చీకిపోద్ది అనమాట. ఒక విత్తనాన్ని మాత్రం బతికిస్తుంది భూమి. మీరు 3 సంవత్సరాలు కానివ్వండి, 5 సంవత్సరాలు కానివ్వండి, ఆ మనం పనికిరాదు అని పారేసిన విత్తనాన్ని ఆ విత్తనం బతికిస్తుంది. అలాంటి విత్తనాల్ని మనం సేకరించి ఈ పాత విత్తనాలు పండగ అని చెప్పి మనం ఈ రోజు మనం చేసుకున్న ఇప్పుడే ఈ సంవత్సరమే కొత్తగా చేసుకుంటున్నాము. తెలుగు రాష్ట్రాల్లో మొదలైంది. మీ తెలంగాణలో కూడా రీసెంట్ గా జరిగింది తొలి విత్తన పండుగ. అంటే పక్క రాష్ట్రాల్లో, అన్ని రాష్ట్రాల్లో ప్రతి సంవత్సరం చేసుకుంటున్నారు పాత విత్తనాల పండుగ అని చెప్పి. తెలంగాణలో రీసెంట్ గా జరిగింది. ఈ సంవత్సరం కూడా ఈ మద్దిలేటి బాలా గారి వల్ల ఇంతమంది రైతుల్ని మేము చేసేటువంటి రైతుల్ని చెప్పడానికి వచ్చామంటే మాకు కొద్దిగా ఇదిగా ఉంది. ఇంత అవకాశం కల్పించిన మద్దిలేటి బాలా గారిని కూడా మేము అభినందిస్తున్నాం. అలాగే నేను కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఇదివరకు ఎన్ని రకాలు ఉండే, ఇప్పుడు మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళని అడగండి, 30 సంవత్సరాల క్రితం ఏం బియ్యం తిన్నారు నాన్న, ఇప్పుడు ఏం తింటున్నాం? ఇప్పుడు నిన్న అదే నేను అడుగుతున్నాను, ఏం తిన్నారంటే నవ్వుతున్నాడు ఆయన. ఏం తిన్నారు మీరు, ఒక మీ వయసులో ఏం తిన్నారంటే నవ్వుతున్నారు. ఎందుకంటే ఆ విత్తనం లేదు, అంటే ఆ విత్తనం అనేది లేదు. తెలుగు రాష్ట్రాల్లో దేశీ విత్తనాలు అనేవి కనుమరుగైపోయినాయి, దాని మీద ఇదనేది లేదు. బయట రాష్ట్రాల్లో ఇప్పుడు ఒరిస్సా, కలకత్తా ఇటువంటి బయట రాష్ట్రాలకి, కేరళ ఇటు సైడ్ అన్ని పోయినప్పుడు వాళ్ళ బయట రాష్ట్రాల్లో ఇప్పుడు కూడా వాళ్ళు ఎంతో జాగ్రత్తగా దాన్ని దాచిపెట్టుకొని ఒక విత్తన సంపదగా వాళ్ళ ఆస్తులు లేకపోయినా పర్వాలేదు. మా అంటే ఇప్పుడు తమిళనాడు చూసుకుంటే నెల్ జయరామర్ అనే వాళ్ళు విత్తనాలు సేకరించి తర్వాత తరానికి అందించిపోతే ఈ రోజు మీ కళ్ళ ముందు వాళ్ళ విత్తనాలను ఎన్ని విత్తనాలు మీకు స్టాల్ గా పెట్టి చూపిస్తున్నారో మీకు కనిపిస్తుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ సొంత విత్తనం అనేది లేదు. అది ఇప్పుడిప్పుడే మేము ఈ మేళాలకు తిరిగి, ఎగ్జిబిషన్ లో తిరిగి కొన్ని విత్తనాలు సేకరిస్తూ ఈ వాటిలో ఉన్న గుణగణాలను బట్టి ఇప్పుడు అన్నగారు చెప్పారు కాబట్టి షుగర్ కి సంబంధించి పిల్లలు లేని వాళ్ళు ఇప్పుడు అదొక పెద్ద సమస్య. పిల్లలు లేని వాళ్ళు అంటే ఫెర్టిలిటీ సెంటర్లు మేము ఉన్నాం రండి, మీకు ఎందుకు మేము పిల్లలు పుట్టిస్తా ఉంటున్నారు. 3 నెలలు ఆ అన్నం భార్యాభర్తలు ఇద్దరు మా ఒకే రైస్ తింటే పిల్లలు పుడతారన్న సంగతి ఎవరికీ తెలియదు.
మేము పోయి చెప్తే పిచ్చోళ్ళు లెక్క చూస్తారు, అన్నం తింటే పిల్లలు ఎలా పడతారు. ఆ రోజుల్లో ఒక్కోళ్ళు అన్నం తినే 12 మంది, 6 అదే 10 మందిని 12 మందిని వరుసగా సింపుల్ గా అలా కని వదిలేసేవాళ్ళు. ఇప్పుడు ఏం లేదు, ఒకళ్ళని కనాలంటే దానికి ఏదో పెద్ద ప్రాసెసింగ్ లాగా మేము ఉన్నాము, మీరు రెస్ట్ తీసుకోవాలి, మేము ఇచ్చిన డైట్ తీసుకోవాలి అని చెప్పి మైండ్ పని చేయటం లేదు. ఫస్ట్ బీపీటీ తినడం వల్ల మైండ్ పని చేయటం లేదు. మనం చేయాల్సిన పనిని కూడా అవతల చెప్పాలి, ఇది చెయ్యరా ఇది చెయ్యరా అంటే. ఇప్పుడు రైస్ తినాలంటే జయసుధ వచ్చి చెప్పాలి మనకి, ఈ రైస్ తినండి, ఈ బ్రాండ్ వాడండి అని చెప్తే అప్పుడు వాడతారు అనమాట. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఏది మంచి ఏది చెడు అని అర్థం చేసుకునే అవగాహన కోల్పోయాం. ఇకనైనా మనం ఆలోచించుకొని మనకి ఏది మంచి, ఇదివరకు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఆలోచించుకొని మనకున్న కొద్ది మాత్రంలోనే మనం కొంతవరకు డెవలప్ చేసుకుంటే తర్వాత తరాన్ని మనం జాగ్రత్త చేయగలిగిన వాళ్ళం అవుతాం. మనం ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు పిల్లలకి, మనకున్న భూమిలో ఒక అరెకరం మంచిగా తయారు చేసి వాడు పెద్దోడు అయ్యేసరికి, వాడు చదువు పూర్తయ్యి మన దగ్గరికి వచ్చేసరికి దాన్ని 5 లేయర్ మోడల్ గా తయారు చేసేసి, సుభాష్ పాలేకర్ గారి విధానంలో 5 లేయర్ మోడల్ గా తయారు చేసి వాడికి అది ఆస్తిగా ఇస్తే చాలు, ఒక ఎకరం ఆస్తిగా ఇచ్చేస్తే చాలు, వాళ్ళ తరాన్ని ఆ విధంగా డెవలప్ చేసుకుంటారు. అంతేగాని మనం ఆస్తులు ఇస్తే ఒక కరోనా లాంటి విపత్తు ఏదో ఒకటి విపత్తు తయారైందో మొత్తం ఆస్తి మొత్తం గల్లంత అయిపోద్ది. ఒక పొలం అనేది ఎప్పటికైనా ఆస్తి, దాన్ని మనం జాగ్రత్తగా చేసుకుంటూ దాన్ని ఇది చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఈ ప్రకృతి వ్యవసాయం అనేది దీంట్లో రకాలు ఉన్నాయి, మీకు ఏది ఈజీ అనిపించే అది చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. గో ఆధారిత వ్యవసాయం ఉంది, చింతల వెంకటరెడ్డి గారి వ్యవసాయం ఉంది, నెక్స్ట్ ఇది హోమియో మెథడ్స్ ఉన్నాయి. మీకు ఏది ఈజీగా ఉంటే చేసుకోండి, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ గో ఆధారిత వ్యవసాయానికి ఇవ్వండి. ఎందుకంటే ఇది మన ఇంట్లో ఉన్నటువంటి గోవు సంపదని మళ్ళీ మనం పొలంలో ఉపయోగించి మళ్ళీ దాని నుంచే మనం సంపదను సృష్టించడం అనేది మనకి ఈజీగా ఉంటది. మనకి ఇదంతా రిస్క్ ఎందుకు అనుకునే వాళ్ళు ఇంక మీ ఈజీని బట్టి మీరు చేసుకోండి, కానీ ప్రకృతితో మమేకమై చెయ్యండి. ప్రకృతిలో ఏ ప్రాణికి హాని కలిగించకుండా, ప్రకృతిని ఎటువంటి ఇబ్బందికి గురి చేయకుండా చేస్తే మీకు ఆ ప్రకృతి మీకు ఏదైనా కర్మఫలం అనేది తిరిగిస్తుంది. మీరు భూమి తల్లిని పాడు చేసి మేము ఏముంది దిగుబడుల కోసం మనం తీసుకున్నాం అనుకుంటే అదే భూమి సైలెంట్ గా మీ ప్రాణాలను కూడా ఇచ్చేస్తుంది. అలాగే మీరు ఏంటంటే భూమి తల్లితో మమేకమై చేసుకోండి. ఆ కర్మఫలం అనేది క్యాన్సర్ రూపకం కావచ్చు, షుగర్ల రూపకం కావచ్చు, ఈ విధంగా ఉంటుంది. మీరు దాని నుంచి తప్పించుకోవాలనుకుంటే మీరు ఇకనైనా సొంత విత్తనాల్ని ఎక్కడున్నాయి, ఇదివరకు ఏ విత్తనం ఉంది అనేది తెలుసుకోండి. లేకపోతే మీకు విత్తనాలు కావాలంటే మన దగ్గర ఉన్నాయి, ఏ జబ్బుకు సంబంధించి ఆ విత్తనం ఉంది అంటే ఇప్పుడు షుగర్కి కావాలంటే షుగర్కి ఉంది, కిడ్నీకి ఇప్పుడు బాలా సార్కే మేము కొన్ని విత్తనాలు ఇచ్చున్నాము. కిడ్నీ కూడా డయాలసిస్ పేషెంట్లు కూడా 6 నెలలు రైస్ తింటే ఆ డయాలసిస్ కిడ్నీ రికవర్ అయిపోతుంది. ఇప్పుడు డాక్టర్ గారికి వెళ్తే ఏముంది, డయాలసిస్ చేసి చేసి కుసిచ్చిపోతారు. ఇలాంటి క్యాన్సర్లకు కూడా సంబంధించిన రైస్ కూడా ఇప్పుడు మేము వెతుకుతున్నాము. కొన్ని రకాల విత్తనాలు కూడా మేము అంటే రేర్గా ఉండే జబ్బులకి ఇటువంటి వాటికి కూడా మేము కొన్ని రకాలు సేకరిస్తున్నాము. ఆ విత్తనాలను మేము అందరికి అందుబాటులో ఉండేటట్టుగా చేరవేస్తున్నాం. ఇప్పుడు మీ ఏరియాలోనే మీ ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి సార్ కూడా మేము విత్తనాలు ఇచ్చాము. ఆయన మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయిపోయి మా విత్తనాలు ఇవ్వండి, మేము పండించుకుంటాము అని చెప్పి చేస్తే, ప్రకృతి విధానంలో మామిడికాయ ఈ విధంగా పండించుకుంటున్నాం సార్, మీరు ఒకసారి విజిట్ చేయండి అంటే మేము ఈ రోజు వచ్చాం సార్ అని చెప్పి మేము చెప్తే వస్తున్నానని చెప్పి చెప్పాడు ఆయన. అంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. అంటే ఒక స్థాయిలో ఉన్న అతను మమ్మల్ని ఈ విధంగా ఇన్వైట్ చేశారంటే మాకు గొప్పగా అనిపించింది. అది ఏంటంటే ఈ విధంగా మీ పిల్లలకి మీ తర్వాత తరాన్ని కాపాడుకోవడం కోసం మొదలు పెట్టండి. ఎవరు వస్తారు ఏదో చేస్తారని కాదు, మీకోసం, మీ పిల్లల కోసం, మీరు మా భవిష్యత్ తరం బాగుండాలి అన్న సంకల్పం మీద చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం Gouswagram యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.